ఎంతవరకు కనుమరుగైపోయారు, కనీసం ఆందోళన చేస్తామన్న మాట కూడా ఎక్కడ కనపడలేదు అని వాళ్ళ వాళ్ళకి మాకేం ఇప్పుడు సీఎంకి ఇచ్చాడు రెండు వేల కోట్లు అనడం మాకేం రాదు కదా, మీకే లంజ.
అంతే
ఇది మీ అభ్యాసం. మీ నాయకత్వం గురించి మీరు సరిగ్గా ఫాలో చేయలేకపోతున్నారు అందరూ మాత్రం ఉద్యోగుల అసంతృప్తి ఉంది.
సార్, చాలా స్పష్టంగా అందుకే చెప్తున్నాను, మేము దానికే చెప్తాను.
అది ఇప్పుడు సోషల్ మీడియాలో వచ్చినా ఏ మీడియాలో వచ్చినా అదే విషయం.
అభిచి నేను దాన్ని అనలేదు. మేము అడిగింది ఏంటంటే, అంటే అందరు కాదు సార్, అందరు కాదు, ఒకరిద్దరు ఉద్యోగుల విషయం నాయకులు వాళ్ళు కనీసం ఈ ఈ రకరకాలుగా వాళ్ళు వాళ్ళకేం పని లేదు అది ఇదని మాట్లాడుతుంటే అందరూ ఉండరు.
మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు.
అలా అని అందరూ వాళ్ళు మంచి వాళ్ళు ఉండరు, అందరూ మాలో చెడ్డోళ్ళు ఉండరు, ప్రతి దాంట్లో అన్ని రకాలు ఉంటారు. నేను అనింది ఇప్పుడు మీరు అడిగిన దానికి కూడా చెప్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాలు పెన్షన్లు ఒకటో తారీఖు వస్తున్నటువంటి ఒక సంతోషాన్ని ముందు స్టార్ట్ అయింది. ఇది అందరికీ తెలిసిందే. అమ్మయ్య జీతం పెన్షన్ వస్తుందని దానికి అయ్యారు. ఓపెన్గా మాట్లాడతాను, నేనేం సీక్రెట్ కూడా లేదు. రెండోది, రెండుసార్లు మేము గౌరవ ముఖ్యమంత్రి గారు కలవలేదు మేము ఇంకా అనేది వాస్తవం. ఆయన పిలవలేదు, మేము ప్రయత్నం చేసాం, ఇది వాస్తవం. అయితే మేము కలవకుండానే ఏదైతే మేము చెప్తున్నాయి ఆ అంశాలు అయ్యారని పరిష్కారం అయ్యారని కారణం మీకు క్లియర్ కనపడుతున్నాయి. ఒకసారి రెండు వేల ఐదు వందల కోట్లు ఒకసారి మాకు బకాయిలు వస్తే మాకు వెయ్యి కోట్లు మాకు చెల్లించారు. ఇంకొకసారి రెండో దఫాలో ఆరు వేల కోట్లు అంటే ఐదు వేల ఆరు వందల కోట్లు ఎంతో రెండోసారి మొన్న బకాయిలు చెల్లించారు. మేము వెళ్తే ఏం చర్చిస్తే మళ్ళీ ఏమడుగుతారు అనుకున్నారో ఏమో మాకు తెలియదు, కానీ కొద్ది కొద్దిగా లీక్ తెచ్చుకుంటున్నాం. నిన్న కూడా వెళ్ళి ఈరోజు ఇక్కడికి వస్తామనే ఉద్దేశంతో నేను నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ సీఎం గారికి వెళ్ళి ఈ అంశాలు కనీసం వాళ్ళు ఇవ్వకపోతే ఉద్యోగులు అంటే ప్రభుత్వంతో ముందు వెళ్ళే ముందు ఘర్షణ వాతావరణం వల్ల వచ్చేది ఎక్కువ కాదు, మంచి వాతావరణంతోనే కొన్ని సాధించుకుందామన్న ప్రయత్నం ఎప్పుడు చేస్తాం. గతంలో కూడా అదే చేశాం, ఇప్పుడు కూడా అదే చేస్తాం. అనివార్యమైనప్పుడు ఇప్పుడు జిల్లా పర్యటనలు ఎందుకు చేస్తున్నాం, రెండు కలిపి చేసుకుంటున్నాం, ఉద్యోగుల యొక్క అభిప్రాయాలు తీసుకుంటూ వాళ్ళని కూడా తయారు చేస్తున్నాం. సో రానప్పుడు ఈ ప్రభుత్వం ఏమి విననప్పుడు ఆయన పిలవనప్పుడు మాకున్న ఏకైక మార్గం, మా పెద్దలు నేర్పిన మార్గం ఉద్యమం. ఆ తర్వాత అది. కానీ మొదట సయోధ్య నాయకులుగా ఇటు ఉద్యోగులకి ప్రభుత్వానికి మధ్యగా వ్యవహరించాలి.
పోరాటానికి ఏమైనా సిద్ధం అవుతారా? పోరాటానికి ఏమైనా సిద్ధం అవుతారా?
కాదు, ఇంతవరకు మిమ్మల్ని మీకు ఇంటర్వ్యూ ఇవ్వలేదండి chandrababu naidu.
ఎప్పుడూ ఇవ్వలేదు
మీరు ఎలాగ అసలు ఏంటి అసలు మీ యూనియన్కి గుర్తింపు ఉందా లేదా అసలు? అసలు
సార్. ఇప్పుడు మీరు అడగాలని అడిగితే నేను చెప్పేది గుర్తింపు
అడగాలని కాదు, మీరు ప్రెస్ సోషల్ మీడియాని వీళ్ళని పాయింట్ అవుట్ చేసి మాట్లాడితే మిమ్మల్ని ప్రస్తావ పాయింట్ అవుట్ చేయాల్సిన అవసరం.
అయ్యయ్యో సార్, నేను అక్కడ కూడా మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా, పాయింట్ అవుట్ చేయాల సార్, అందరూ కాదు వాళ్ళకు కూడా, ఎందుకంటే మా వైపు మాట్లాడతారేమో కొంతని వాళ్ళకి చెప్పేదానికి ఇవన్నీ చెప్పే లెక్కలు అంతే తప్ప కొంతమంది మా కోసం మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారుగా, మా కోసం మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు, ఉద్యోగులు చేయరని ఆ మీడియాలో సోషల్ మీడియా కూడా ఉన్నారు. కొద్దిమంది మాకు టార్గెట్ చేస్తుంటే వాళ్ళకి తెలియజేస్తున్నాను, అయ్యా ఇదిగో ఇన్ని కోట్లు ఉన్నాయి అని లెక్కలు చెప్పాను. రిటైర్డ్ ఎంప్లాయీస్ మీకు తెలిసిన వాళ్ళు మీ బంధువులు ఉంటే వాళ్ళని అడగండి, ఆ బాధ ఆవేదన చెప్తారు, మేము చెప్పడమే కాదని చెప్తున్నాను. నేనేమి సీక్రెట్ వెనక్కి కూడా ఏమి అడగను. రెండోది, ప్రభుత్వం ఇంటర్వ్యూ ఇస్తుందా లేదనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఇష్టం. అది మేము గుర్తింపు ఉందా లేదంటే, మా గుర్తింపు లేకపోతే మాకు ఓడీలు కొనసాగవుగా, మేము నాయకత్వంగా తిరగలేంగా. కాబట్టి ప్రభుత్వం మీ ద్వారా చెప్పుకుంటే మీరు వెళ్ళినందువల్లే కాస్త మాకు వస్తుంది. మరి మీడియా అంతా చెప్తేనే కదా మాకైనా వస్తాయి.
ప్రధానమైన డిమాండ్ ఏమంటారు సార్? ప్రభుత్వం ఏది ముందు సానుకూలంగా స్పందించాలంటారు, ఏది ముందు తీర్చాలంటారు?
ప్రభుత్వం ప్రప్రథమంగా ఏదైతే విశ్రాంత ఉద్యోగులు పెన్షనర్లు ఉన్నారో వాళ్ళ బకాయిలు తక్షణమే చెల్లించాలి. కనీసం వాళ్ళ బకాయిలు కూడా తీసుకోకుండానే తనువు చాలించే పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఈ యొక్క కరోనా పరిస్థితులు కానీ, గతంలో కానీ, ఇప్పుడు కానీ ఎప్పుడు వచ్చి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఉన్నారు. అలాగే వాళ్ళకి చెల్లించాల్సినటువంటి పెన్షనర్లు, జీపీఎఫ్లు, ఏపీజీఎలు, గ్రాట్యుటీలు, ఈఎల్స్ అనేక అవన్నీ ఐదు ఆరు వేల కోట్లు ఉన్నాయి. తక్షణం వాళ్ళకి ప్రాధాన్యతలో వాళ్ళకి ముందు ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే పిఆర్సీ కమిషనర్ డిఏలు చెల్లింపులో ముందుకెళ్లాలని, ఈహెచ్ఎస్ కార్డుని అనారోగ్య కార్డుగా కాకుండా ఆరోగ్య కార్డుగా దాన్ని తీసుకురావాలని కోరుతున్నాం. పెట్టుకున్న డబ్బు అది కూడా ముందర మూడు వందల కోట్లు రావాలి. ఏపీజీఎల్ఐ పది కోట్ల రూపాయల బకాయిలు రావాలి. డిఆర్ఎర్స్ దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు రావాలి. అంటే ఆరేడు వేల కోట్ల రూపాయలు రిటైర్డ్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటిది తను పొందక పొందక ముందే అనేక మంది ఇప్పుడు కరోనా తర్వాత ఎవరు ఎప్పుడు రాలిపోతారో తెలియకుండా పిట్టల్లాగా చనిపోతున్నటువంటి నేపథ్యంలో మేము ప్రభుత్వాన్ని కోరేది మీ ద్వారా ఒకటే, కనీసం పెన్షనర్లకు సంబంధించినటువంటి బకాయిలు తక్షణమే పరిష్కరించండి. కాబట్టి ఈ బకాయిల్ని త్వరగా చెల్లించమని నిన్న గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు చేర్చమని చెప్పి అన్నాం. అదేవిధంగా ఏదైతే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అంటే ఉద్యోగుల ఆరోగ్య కార్డులు, ఆరోగ్య స్కీము. ఈ ఉద్యోగుల ఆరోగ్య స్కీమ్ ఏమైందంటే ఉద్యోగుల అనారోగ్య స్కీమ్గా మారింది. ఆరోగ్య స్కీమ్ కాస్త అనారోగ్య స్కీమ్గా. ఇది ఏ ఒక్క ఉద్యోగికి కూడా ఎన్ఏబిహెచ్ అంటే జాతీయ స్థాయి గుర్తింపు గల ఆసుపత్రులు ఎవరు కూడా అలౌ చెయ్యరు. విశాఖపట్నంలో ఉన్నటువంటి అనేక ఆసుపత్రులు కానీ, విజయవాడలో ఉన్నటువంటి అనేక ఆసుపత్రులు కానీ, కర్నూలులో ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆసుపత్రులు ఎవరు కూడా అలౌ చేయరు. వాళ్ళకి ఆమోదయోగ్యమైనటువంటి కొన్ని ప్రొసీజర్స్ మాత్రమే అలౌ చేస్తున్నారు. అది చేయట్లేదు కదా అని ఉద్యోగి తన జోబులో డబ్బులు పెట్టుకొని ఒకవైపు నెలవారీ చందా కడతాడు, మరలా ఆరోగ్యం దెబ్బతింటే మళ్ళా తన జోబులో పెట్టి ఐదు లక్షలు ఖర్చు పెడితే స్వయంగా ఈ జిల్లా ప్రెసిడెంటు త్రినాథ్ గారండినా ఈ జిల్లా ప్రెసిడెంటు వెన్నుపూస ఆపరేషన్ చేస్తే ఐదు లక్షల చిల్లర బిల్లు పెడితే అతనికి వచ్చిన డబ్బులు ఎంతయా? తొంభై వేల రెండు వందలు. ఇంత దుర్మార్గం ఉంటుందా? ఆయనే సాక్ష్యం. ఈయన ఫోటో తీసుకోండి, వేయండి పేపర్కి. ఐదు లక్షల ఖర్చు ఏంటి? ఒక ఒక్క నెల నెల చందా కడుతున్నాడు ప్రభుత్వానికి, మళ్ళా తన డబ్బులు ఐదు లక్షలు పెడితే తనకు తిరిగి వచ్చేది తొంభై వేల. ఇంత దుర్మార్గం ఉంటుందా? తను వర్కింగ్ అంటే పని చేస్తున్న ఉద్యోగి. అదే పెన్షనర్ అయిన పరిస్థితి ఏంటి? ఎవరు డబ్బులు ఇవ్వాలి? ఎవరిస్తే ఆయన డబ్బులు ఖర్చు చెల్లిస్తాడు? దయచేసి అనారోగ్య కార్డు దీన్ని ఏమి చేస్తారో ప్రభుత్వం కనీసం సీరియస్గా ఆలోచించట్లేదు. గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ సీఎం గారికి చెప్పాం, అయ్యా ఈ హెల్త్ కార్డు తక్షణం మీరు పరిష్కరించకపోతే ఉద్యోగులు పెన్షనర్ల ఆందోళన మేము తగ్గించలేమని చెప్పి చెప్పన్నాం. గౌరవ చీఫ్ సెక్రటరీ గారు కూడా వారం క్రితం ఇచ్చాం, తక్షణమే మీటింగ్ కాల్ఫార్ చేయమన్నాం, స్టీరింగ్ కమిటీ కాల్ఫార్ చేయమన్నాం. మా డబ్బులన్నీ వృధాగా ప్రభుత్వం తీసుకుంటుంది, అదేవిధంగా ఆసుపత్రులు తీసుకుంటున్నారు, మా డబ్బులన్నీ కూడా కొల్లగొట్టేస్తున్నారు. మరి మేము ఏమైపోవాలి? కాబట్టి దయచేసి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ని ప్రభుత్వం ఉద్యోగులు అండి, లక్షలాది మంది ఉద్యోగులు, ఐదు లక్షల మంది పెన్షనర్లు, ప్రజలకి ప్రభుత్వం ఇచ్చేటువంటి సేవ ఏదైతే సంక్షేమం కానీ అభివృద్ధి పథకాలు చేర్చే ఉద్యోగులు సుఖంగా ఉంటేనే కదా ప్రభుత్వం ద్వారా ఇచ్చే అన్నీ కూడా ప్రజలకు చేరవేయగలుగుతాం. మా కుటుంబం అల్లాడిపోతుంటే ఏ విధంగా చెప్తాం చెప్పండి. అదేవిధంగా మరొక ప్రధానమైనటువంటి అంశం వారి దృష్టికి తీసుకెళ్ళాం. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటే అదనపు పింఛన్. డెబ్బై ఏళ్ళు పెరిగితే ఇంకొక రూపాయి పెంచుతాడు, ఎనభై డెబ్బై ఐదు పెరిగితే ఇంకొక రూపాయి పెంచుతారు. అంటే అతను బతికున్నాడు కాబట్టి ఆ యొక్క కాలమాన పరిస్థితుల్లో రేట్లు పెరుగుతాయి కాబట్టి అటువంటి దాన్ని కూడా గత ప్రభుత్వ హయాంలో తీసుకుంటున్న పన్నెండు శాతాన్ని పదిహేను శాతం పన్నెండు పది శాతాన్ని ఏడు శాతానికి, పదిహేను శాతాన్ని పన్నెండు శాతానికి తగ్గిస్తే దాన్ని తిరిగి పునరుద్ధరిస్తామని స్పష్టంగా ప్రభుత్వం చెప్పినా ఈరోజు కాలేదనేది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా మరి ఉద్యోగులు, పనిచేస్తున్న ఉద్యోగులు పిఆర్సీ కమిషనర్ని ఒక్క రూపాయి ఖర్చు లేనటువంటి పిఆర్సీ కమిషనర్ని వేయటానికి ఎందుకు మీనమేషాలు లెక్క వేస్తున్నారు, ఎందుకు అపాయింట్ చేయట్లేదు? ఇటు ఉద్యోగులు, ఉద్యోగ సంఘ నాయకుల వైఫల్యంగా ఈరోజు ఉద్యోగులు చెప్పే పరిస్థితికి వెళ్ళిపోయారు. కనీసం రెండు సంవత్సరాలుగా అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి తీసుకోవాల్సిన పిఆర్సీ మేము కమిషనర్ కూడా నియమించుకోలేని దీనస్థితికి ఈరోజు ఉద్యోగ సంఘాలు దిగజారినటువంటి బాధని వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ధరలకు అనుగుణంగా ఇచ్చేటువంటి డిఏ ఈరోజు కూడా చెల్లించలేదు. పోయిన సంవత్సరం రెండు ఏళ్ళు, ఈ సంవత్సరం రెండు ఏళ్ళు, నాలుగు డిఏలు పెండింగ్. దీన్ని డిఏలు ఇస్తారు, అరియర్స్ ఎప్పుడు ఇస్తారో తెలియదు. పాత డిఏలు రెండు వేల పద్దెనిమిది నుంచి ఈరోజుకి అరియర్స్ లేవు. మళ్ళా మీరు ఇట్లాగే వాయిదాలు వేసుకుంటూ పోతే ఇది పెనుభారంగా మారే ప్రమాదం ఉంది. దయచేసి ఇవి కనీసం మేము కోరినవి చిన్నవి, ఇప్పటికిప్పుడు తీర్చగలిగినవి, వీటినన్నా గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పి తీర్చమని స్పష్టంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కోరాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి, లేదా మమ్మల్ని కల్పించండి, ఆయన అడిగే అవకాశం అనివ్వండి అని చెప్పి వారిని కోరటం జరిగింది. సో ఉద్యోగులకి అందరికి కూడా ఒకటే తెలియజేస్తున్నాం, తప్పకుండా ఏపీజేఏసీ అమరావతి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక విశ్రాంత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం మేము కష్టపడి పనిచేస్తాం. ఉద్యోగులు శ్రేయస్సు కోసం అన్ని అంశాలని ఇప్పటికే ఆర్థికేతర అంశాలు కూడా చర్చకు వచ్చే విధంగా ప్రభుత్వం నుంచి కదలిక తీసుకొచ్చి ఇరవై ఎనిమిది ముప్పై తేదీలో సమావేశాలు పెట్టిస్తున్నాం. త్వరలో చీఫ్ సెక్రటరీ గారితో పెట్టిస్తాం. వీలైనంత త్వరగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన అంశాలను కూడా త్వరగా పరిష్కరిస్తే ఉద్యోగులు సంతోషపడతారని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సీఎంని మీరు నేరుగా కలవచ్చు కదా, ప్రిన్సిపల్ సెక్రటరీ లెటర్ మీకు అపాయింట్మెంట్ ఎవరా మీకు అధికారులు?
ఇప్పటికే అనేక సార్లు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసే అవకాశం కల్పించమని కోరి ఉన్నాం. కానీ ఇంతవరకు మాకు అవకాశం కల్పించలేదు.
ఎందుకని?
తెలియదు మరి వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు మనకు తెలియదు. కానీ మేము గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ టు సీఎం గారికి చెప్పాం, వాళ్ళ పర్సనల్ సెక్రటరీస్కి చెప్పాం, అందరి ద్వారా కోరుతున్నాం. ఉద్యో ఉద్యోగులు బాధపడిపోతున్నారు. కొన్ని కొన్ని చిన్నవి మేము ఏ రోజు గొంతెమ్మ కోరికలు కానీ లేకపోతే ఈ రోజుకి ఇవ్వకపోతే కుదరదని కానీ ఏ రోజు అనలేదు. వడ్డీలు ఆరేడు సంవత్సరాల నుంచి వడ్డీలు ఎక్కేస్తే దాని మీద ఎంత ఒక్కొక్క ఉద్యోగి కోల్పోతారో ఒక్కసారి ఆలోచించండి. కానీ దానికి కూడా మేము అడగలేదు. ఈరోజు కోర్టులకు వెళ్తే వడ్డీతో సహా చెల్లించమని ఇస్తుందనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మేము అలా అడుగుతున్నామా? కనీసం రిటైర్ అయిన వాళ్ళకి ముందు పెన్షన్లకు ఇస్తే చచ్చిపోతున్నాడు, ఆ డబ్బులు ఎవరికి ఏరో తెలియదు. ఒక కేసు మా దగ్గరకు వచ్చింది, ఏమని, ఆయన చనిపోయాడు, బకాయిలు తీసుకోలేదు, గ్రాట్యుటీ లేదు, ఆయన భార్య ఆయన కన్నా ముందు చచ్చిపోయింది, పిల్లలు లేరు, డబ్బులు ఎవరికి ఇవ్వాలి ఈ డబ్బులన్నీ? ఆయన అప్పచెల్లెళ్ళు పెట్టుకున్నారు, ఆ డబ్బులు మాకు ఇవ్వమండి. ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడన్నా ఉంటుందా? ఎవరికి ఇచ్చుకోవాలో, ఎలా ఇచ్చుకోవాలో, ఆ పెన్షనరు ఏ బిడ్డకి ఎంత ఇచ్చుకోవాలో, ఏ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలో, ఆపరేషన్ చేస్తే డబ్బులు చెల్లించాలో, వడ్డీలకు తెచ్చిన వాళ్ళకి చెల్లించాలి. ఇవన్నీ ముగ్గురు అక్కలు వచ్చి మేము